Tollywood's top actress Samantha Ruth Prabhu social మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గానే ట్వీట్లు చేస్తూ ఉంటుంది. ఇక శామ్ ఏం చేసినా ఈ మధ్య న్యూస్ అయి కూర్చుంటోంది. అక్కినేని ఫ్యామిలీ టు బీ కోడలు Samantha తన వుడ్ బి అక్కినేని Naga Chaitanya తో కలిసి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంది. క్రిస్మస్ డేకి చాలా ముందే చైతు అండ్ శామ్లు క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేస్తున్న ఫోటోలు ట్విట్టర్లో సందడి చేశాయి. ఇక చై అండ్ శామ్లు తమ క్లోజ్ ఫ్రెండ్స్ తో మాల్దీవ్స్ లో Christmas and new year celebrations ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మాల్దీవ్స్ లో Samantha బికినీలో బీచ్ ఏరియాలో ఎంజాయ్ చేసిన ఫోటోలు ఇంటర్నెట్ లో ప్రస్తుతం వైరల్ అయ్యాయి. కొందరు నెటిజన్లు శామ్ బికినీలో సూపర్ గా ఉన్నావు అని అంటుంటే, మరికొందరు అక్కినేని ఫ్యామిలీ పరువును సముద్రంలో ముంచేస్తోందని అంటున్నారు. ఇక మరి కొందరైతే తను ఏం చేస్తే మీకెందుకు, మీ పని మీరు చేసుకోండి అని Samantha కి సపోర్ట్ చేస్తున్నారు. ఏదేమైనా శామ్ తన క్రిస్మస్ హాలిడేస్ ని బాగా ఎంజాయ్ చేస్తున్నట్టే ఉంది. పిక్చర్స్ చూస్తేనే అర్థమైపోతుంది. పైగా ఈ మధ్య ఓ న్యూస్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. చైతు అండ్ శామ్లు తమ వెడ్డింగ్ ని పోస్ట్ పోన్ చేయడం ఇష్టం లేని అక్కినేని నాగార్జున వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ ని 2017 జనవరి 29న ఫిక్స్ చేశాడని అంటున్నారు. అయితే ఈ పార్టీయే వీరిద్దరి కంబైన్డ్ బ్యాచిలర్ పార్టీ కూడా కావచ్చనమాట.